Hi friends, welcome to N H cooking videos. Vinayaka Chavithi వస్తుంది కదా, వినాయక చవితికి కుడుములు ఐదు రకాలుగా ఎలా చేయాలో చూద్దాం. నేను ఐదు రకాలు చేశాను. ఒకే పిండితో ఐదు రకాలు మనం చేసుకోవచ్చు. ముందుగా ఒక రెండు స్పూన్లు పచ్చెనగపప్పు నానబెట్టుకోవాలి. ఒక అరగంట నుండి గంట సేపు తొందరగా ఉడుకుతుంది ఉడికేటప్పుడు నానబెట్టుకుంటే. తర్వాత కడాయి పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని దాంట్లోకి కొంచెం కొబ్బరి తరుగు, తురిమిన కొబ్బరి తురుము ఇట్లా వేయించుకోవాలి. ఇలా లైట్గా వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న పచ్చెనగపప్పు వేసుకోవాలి. కొన్ని వాటర్తో కలిపి వేసుకోవాలి. అరకప్పు నీళ్ళు. అవి బాగా ఉడికే లోపల మనం కొబ్బరి కొబ్బరి పచ్చెనగపప్పు నీళ్ళు బాగా ఉడికే లోపల మనం రెండు యాలక్కాయలు, ఒక కప్పు తురుముకున్న బెల్లం, లేదంటే నలగొట్టుకోండి సన్నగా. బెల్లాన్ని మీకు వీలైతే సపరేట్గా అదే అరకప్పు నీళ్లు పోసుకొని ముందు ఒకసారి బాగా ఇలా తెల్లిన తర్వాత ఫిల్టర్ చేసుకొని పోసుకోండి. లేకపోతే బెల్లంలో సన్నగా ఇసుకుంటుంది. ఇలా మనం బెల్లం పోసుకున్న కప్పుతో హాఫ్ కప్పు నీళ్ళు అయితే ఒక కప్పు వరిపిండి వేసుకోండి. నానబెట్టిన బియ్యపిండి అయితే ఇంకా మంచిది. మన దగ్గర బియ్యపిండి ఉన్నా వేసుకోండి, అలానే వేసేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకొని ప్లేట్ పెట్టుకొని ఒక పది నిమిషాలు అలానే ఉండేయాల. ఇదిగో చూడండి, నెయ్యి అంతా కరిగిపోయింది. ఇలా నెయ్యి అంతా కరిగిన తర్వాత ముద్దగా చేసుకోండి. ముందు గుండ్రాలను చేస్తున్నాను రౌండ్గా మూడు. మన ఇష్టం, మూడైనా పెట్టుకోవచ్చు, ఐదైనా. అట్లాగా నేను మూడు మూడు చేస్తున్నాను అన్నిటిని. మూడు గుండ్రాలను ఇలా చేసుకోండి. తర్వాత మన పిడికిట్లో కొంచెం పిండి పెట్టుకొని ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా పొడవుగా వస్తాయి. ఇవి కుడుములే. ఇవి మూడు చేసుకోండి. తర్వాత వడగా చేసుకోండి. కొంచెం చేతులతో చేతి మీద వేసుకొని అరచేతిలో వేసుకొని ఇలా ప్రెస్ చేసుకోండి. ఇవి ఒక మూడు రకాలు చేసుకోండి. మూడు మూడు చేసుకోండి. తర్వాత కొంచెం పిండి తీసుకొని పైకి అనుకొని ఒక స్పూను వెనక తిప్పి దానికి ఘాట్లు పెట్టండి, పువ్వులాగా వస్తుంది. అలా స్పూన్ తీసుకొని ఇట్లాగైనా పొడవండి, ఇట్లా సైడ్కైనా అనండి, చుట్టుపక్కల అనేయండి. అలా ఇలా వస్తుంది, చూడడానికి బాగుంటుంది. ఇవి కానీ మూడు చేసుకోండి.
తర్వాత రాగి ఆకైనా తమలపాకైనా మీ దగ్గర ఏదైనా ఉంటే ఆ ఆకు మీద కొంచెం పిండి తీసుకొని ఇలా ప్రెస్ చేయండి. ఆకు రూపాన వస్తుంది మనకి. గట్టిగా ప్రెస్ చేయండి. ఆకు ముద్రని పిండిగా ఆకుని ఆకు ముద్ర పిండికి పడుతుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఆకు ఆకు ఆకారం పిండి పైన వస్తుంది. సైడ్స్ అంతా ఇలా సైడ్ కనుక్కుంటా అనుకోండి. ఎక్స్ట్రా ఎక్కువ అనిపిస్తే తీసేసుకోండి. తర్వాత చూడండి, మీరే చూడండి ఆకు రూప్ ఆకు షేప్ ఎలా వచ్చిందో. అలా ఒక మూడు చేసుకోండి. ఇవన్నీ ఆవిరి కుడుముల్లాగా ఉడికి ఉడకబెట్టుకుందాం. ముందు ఒక ఇడ్లీ పాత్రలో కొన్ని నీళ్లు పోసుకొని ఒక ప్లేట్ పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఎందుకంటే కుడుములు అతుక్కోకుండా ఉంటాయి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత అన్నిటిని ఒక్కో దాంట్లో ఒక్కోటి పెట్టుకోండి. ఇలా నీట్గా పెట్టుకోండి. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఇరవై ఐదు నిమిషాలు కానీ ఉడికితే ఉడికిపోయినట్టే. ఇలా ఉడికిన వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, మనం నెయ్యి పూసుకున్నందువల్ల ప్లేట్లోకి ఏం అతుక్కోకుండా వచ్చేసాయి. ప్లేట్కి అయితే ఏవీ అతుక్కోలేదు, అన్నీ నీట్గా వచ్చేసాయి. ఇంతే ఫ్రెండ్స్, వినాయక చవితికి పిండితో ఇలా ఐదు రకాలు చేసుకోండి. ప్రసాదానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఈజీగా కానీ అయిపోతాయి. మనకి ఐదు రకాలు పెట్టినట్టు ఉంటుంది, పూజకి బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, మీకు కానీ మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.